హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ఇంట్లో నేను చేపల కూర చేయాలనుకుంటున్నాను. అవి తోమి చేపల కూర ఎలా చేస్తానో ఈరోజు చూద్దాం రండి. చేపలు కొన్న తర్వాత అప్పటి నుంచి ఇలా వాటర్లో వేసి పెట్టాను అనమాట. ఈ చేపల్ని ఒక చేప తీసుకొని ఇలా పెట్టి తోక ఆ సైడ్ ఉండేటట్టు పెట్టుకోవాలి చేపకి. స్పూన్ తీసుకొని సింపుల్గా ఇలా అంటే చాలు, పులుసు అంత ఊడొచ్చిద్ది. మొత్తం చేప మొత్తం ఇట్టనాలన్నమాట. చేప మీద ఉన్న ఈ పులుసు అంతా తీయకపోతే చండాలంగా ఉండిద్ది అనమాట. అందుకే మొత్తం ఇదంతా తీసేయాలి. ఏం లేదు, స్పూన్ పెట్టి ఇలా అంటే మొత్తం వచ్చేసింది. చేపలు తోమటం నాకు కూడా రాదనమాట. ఇక్కడ చిన్న మామ అవ్వ ఇద్దరు తోమటం చూసి నేను నేర్చుకున్నాను. చేప మొత్తాన్ని జారిపోతుంది ఇది. చేప మొత్తానికి పులుసు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ చేప వీటన్నిటికీ పులుసు అలాగే తీసేయాలి. నెక్స్ట్ రెండోది అయ్యి చూడు ఊరకనే వచ్చేస్తుంది. చేపలు తోమడం పెద్ద కష్టం అనుకున్నా, పెద్ద కష్టం ఏంటి, ఈజీగానే ఉంది. శుభ్రంగా పులుసు తీసేసిన చేపను తీసుకొని ఈ కళని శుభ్రంగా కోసేయాలన్నమాట కొడవలతో. ఇలాగా కొడవలు బాగా తెగేది ఉండాలి, లేకపోతే గంటలు గంటలు పట్టింది. ఇలా శుభ్రంగా మొత్తం కోసేయాలన్నమాట. కోసేసినాక తలకాయ కోసేయాలి ఫస్ట్. తలకాయ ఎంతవరకు ఉందో అంతవరకు కోసేసి ఇదిగో ఈ చెడుగంతా తీసేయాలి. ఏం లేకుండా చూడండి ఇలా నీట్గా ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకో. ఈ సైజు ముక్కలు అయితే వంట చేయడానికి బాగుంటుంది. ఓకే, అలాగే ఈ నాలుగు చేపలు కూడా అలాగే. ఇదే లాస్ట్ చేప, అన్ని చేపలు అయిపోయినాయి. ఇలా ఊడి రావాలి మొత్తం. చెమట కూడా పోస్తుంది. కనుక్కున్నది కూడా తీ.
అదే కదా. అబ్బా ఎంత కష్టపడుతుంది తల్లు, మనమైతే ఆ కష్టం చేయలేము.
చేప ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని నీట్గా ఉప్పేసి కడిగి క్లీన్ చేయాలి. ఇలా కోసి పెట్టిన వీటిలలో కల్లుప్పు మాత్రమే వేయాలన్నమాట, మామూలు సాల్ట్ వేయకూడదు. కల్లుప్పు వేసి ఇలా రుద్దాలి.
అప్పుడు మనం క్లీన్ చేసేటప్పుడు ఇంకేమన్నా చెత్త అంటే అదంతా పోయిద్ది అనమాట. అందుకే ఉప్పేసి రుద్దేది. వీటిని గురకలని అంటారంట. గురకలంటే నిద్రపోయేటప్పుడు వచ్చే గురక కాదండి, చేపల్లో అదొక పేరు. ఓకే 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 దీంట్లో నీళ్ళు పోయావా? నిండా పోయి. చూడండి, ఉప్పేసి కడిగిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా తెల్లగా రావాలన్నమాట. ఇప్పుడు ఇవి వంటకు రెడీ అని అర్థం. ముందుగా చేపల కూర కోసం ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇది కూడా ఇలా నల్లగా కాల్చి పెట్టుకోవాలన్నమాట. ఒక ఉల్లిగడ్డను కూడా చూడండి ఇలా నల్లగా కాల్చి ఈ నలుపు అంతా పోయేటట్టు తొక్క తీసి దాన్ని శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలి. ఇది కొబ్బరి చిప్పని కూడా మనం కాల్చి పెట్టిన ఉల్లిగడ్డ ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టుకోవాలి. ఉల్లిపాయను కూడా ఇలా మెత్తని పేస్ట్ లాగా పెట్టి పెట్టుకోవాలి. నువ్వులు, గసగసాలు, మనం ఇందాక కాల్చి పెట్టుకున్నాం కదండి కొబ్బరి, చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా వేసుకొని ఒక పొడిలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండుని ముందుగా నీ ఒక అర్ధగంట ముందే నీళ్ళు పోసి నానబెట్టుకోవాలన్నమాట. అప్పటికప్పుడైతే చింతపండు రసం సరిగా రాదు. చేపల కూర చేయడం కోసమే మాత్రమే ఇది కొనుక్కున్నాను అనమాట. ఇలా వెడల్పుగా ఉండేది డేక్ష. చేపల కూర మాత్రమే దీంట్లో చేస్తా, ఇక ఏ కూరలు చేయను అనమాట. ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేయాలి. నూనె అయితే కాగింది. నూనె కాగినంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు. మనం కాల్చి ఉల్లిపాయ పేస్ట్ చేస్తానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా నూరుకొని వేసుకోవాలన్నమాట. నిన్నటిది మొన్నటిది షాప్లో కొనుక్కొచ్చింది వేయొద్దు. పచ్చి వాసన పోయేటట్టు బాగా ఫ్రై చేయండి. కొంచెం పసుపు పసుపు వేసి బాగా తిప్పాలి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది, బాగా వేగిందనమాట. ఇందులో ఇప్పుడు మనం కారం, ధనియాల పొడి, మనమైతే నువ్వులు, కొబ్బరి, గసగసాలతో చేసి పెట్టుకున్న పొడి మొత్తం వేసి కలుపుకోవాలన్నమాట. నాలుగైదు ఐదు నిమిషాలు అయినామంటే చింతపండు తీసేయాలన్నమాట. చింతపండు తీసి వాటర్. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బాగా కుక్ అయిన తర్వాత చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుందన్నమాట. మంచి వాసన అయితే వస్తుంది. దీంట్లో ఈ నాలుగైదు పచ్చిమిరకాయలని ఇలా కోసుకొని వేయాలన్నమాట. పచ్చిమిరకాయల స్మెల్ కూడా చాలా బాగుంటుంది, కూరకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. కొంచెం గరం మసాలా, కొంచెం సాల్ట్, ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. చూడండి సువాసన ఎంత బాగుందో, మంచి అరోమా వస్తుంది. మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, చేపలు తీసి ఇక చేప ముక్కలు అయితే వేసేస్తున్నాను. చేప ముక్కలు వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు నిమిషాలు మాత్రమే ఉడకనివ్వండి, అంతకన్నా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదనమాట. ఈ లోపల వేడికే అవి మగ్గిపోతాయి, ఎక్కువ ఉడికియకూడదు అసలు చేపలను.
చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించుకొని సర్వ్ చేసుకొని తిండి. ఎక్కువ కాలు తప్పకూడదు అనమాట, విరిగిపోతాయి. అంతే ఫ్రెండ్స్, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. దించుకొని సర్వ్ చేసుకొని తినటమే. తిని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ప్లేట్ ఆన్ చేసుకో. ఇదే ఫ్రెండ్స్ వీడియో ఈరోజు చేపల పులుసు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.